పండితులు కానివ్వండి, అలాగే మన పెద్దవాళ్ళు కానివ్వండి, వాళ్ళు దీవెనలు ఇచ్చేటప్పుడు అష్టైశ్వర్యాలతో తులతూగుతూ నిండు నూరేళ్లు జీవించండి అని ఆశీర్వదిస్తారు.
దాని అర్థం అష్టైశ్వర్యాలు అంటే మన ఆరోగ్యమే మహాభాగ్యం. మన శరీరంలో ఎక్కడో ఒక దగ్గర చిన్న ప్రాబ్లం వచ్చినా మనం వైద్యుని సంప్రదిస్తూ ఉంటాం. అవేవీ లేకుండా భగవంతుడు ఇచ్చినటువంటి దేహాన్ని క్రమం తప్పకుండా యోగా చేస్తే ఆరోగ్యంగా ఉంటాం. యోగాకి వయస్సు నిమిత్తం లేదు అన్నదానికి నిలువెత్తు నిదర్శనం మాజీ ఎమ్మెల్యే tdp నాయకులు పాశం సునీల్ కుమార్ సతీమణి సంధ్యారాణి. 30 నిమిషాలలో 108 సూర్య నమస్కారాలు చేసి నోబెల్ వరల్డ్ రికార్డు చేసిన ఘనత పాశం సంధ్యారాణిది. వసంత్ యోగా అకాడమీ వారు ఇచ్చినటువంటి స్ఫూర్తితో యోగా క్లాసులకు క్రమం తప్పకుండా హాజరయ్యేవారు. అంతేకాకుండా వారు ఇచ్చినటువంటి స్ఫూర్తితోనే సూర్య నమస్కారాలు 30 నిమిషాలలో 108 సూర్య నమస్కారాలు చేసి వరల్డ్ రికార్డు సాధించింది సంధ్యారాణి. తన భర్త అయినటువంటి పాశం సునీల్ కుమార్ ఆశీస్సులతోనే నేను ఇంత సాధించగలిగానని అన్నారు.
నేను మా భర్త పేరు పాశం సునీల్ కుమారు. ఇంత తెలుగుదేశం హయాంలో ఎమ్మెల్యేగా వర్క్ చేశారు. నేను వచ్చి వాళ్ళ సతీమణిని పాశం సంధ్యారాణిని. మాకు ఒక బాబు. మేము గత ఈ world record, Noble world record అనేది గత నేను కరోనా టైం నుంచి యోగా స్టార్ట్ చేయడం మొదలైంది. నాకు మా ముందు నుంచి ఎక్సర్సైజు చేయాలంటే చాలా ఇష్టంగా ఉండేది. నేను గత 10 ఇయర్స్ నుంచి గ్రౌండ్కి పోయి వాకింగ్ చేయడము, ఇవన్నీ నా దినచర్యలో భాగంగా ఉండేది. కానీ కరోనా టైంలో బయటికి వెళ్ళేదానికి కూడా లేని పరిస్థితి ఉండే సమయాల్లో నాకు యూట్యూబ్ ద్వారా వసంత యోగా అకాడమీ వసంత లక్ష్మి గారు నాకు పరిచయం అయ్యారు. ఇంకా అప్పటి నుంచి నేను ఆమెలో ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వడం జరిగింది. ఆ విధంగా మాకు అదేంది ఆ కోచింగ్లో మాకు బాగా పాల్గొనే అవకాశం వచ్చింది. ఎర్లీ మార్నింగ్ మాకు 5 నుంచి క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. ఆ క్లాసెస్లో నేను జాయిన్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే నేను చాలా హెల్త్ ప్రాబ్లమ్స్తో దాంట్లో జాయిన్ అయ్యాను. బాగా మోకాళ్ళు అరిగిపోవడం కానీ, చేతులు అరిగిపోవడం కానీ, చాలా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే నాకు ఉండేవి. కానీ జాయిన్ అయినప్పటి నుంచి మా మేడం గారు వసంతలక్ష్మి గారు చాలా సపోర్ట్ మాకు ఇచ్చారు. ఏం కాదు చెయ్యండి, డాక్టర్స్ కూడా మాకు వద్దు చేయొద్దు, రెస్ట్లో ఉండాలి మీరు, కాళ్ళు అరిగిపోయినాయి రెస్ట్లో ఉండాలని చెప్పినా కానీ మేడం గారు బాగా ధైర్యం ఇచ్చి స్టార్టింగ్ నుంచి మాకు చిన్న చిన్న ఆసనాల నుంచి స్టార్ట్ చేసి ఈరోజు ఈ స్టేజ్కి మమ్మల్ని తీసుకొని వచ్చారు. ఇంకా 6 మంత్స్ బ్యాక్ అయితే 108 మనం చేద్దాము, మనం దాన్ని సక్సెస్ చేసుకుందాము అని మేడం చెప్పినప్పుడు, మేడం నా ఏజ్ 47, నేను ఎట్ట చేయగలను అంటే, మీరు ఏజ్ గురించి బాధపడబాకండి, నేనున్నాను, నేను మీకు అదే కోచింగ్ ఇస్తాను అని చెప్పింది. కానీ ఒక 2 మంత్స్ అయితే నేను చాలా సఫర్ అయ్యాను.
బ్రీతింగ్ ప్రాబ్లం కానీ, అవి చేసేటప్పుడు చాలా కాళ్ళ నొప్పులు కానీ, ఇవ ఎన్నెన్నో సమస్యలు నాకు ఎదురైనాయి. కానీ మేడం మాకు దగ్గరుండి ఏం కాదు నేనున్నాను, చేయండి చేయండి అని చెప్పి 3 మంత్స్కే మమ్మల్ని తరువు చేసింది. అక్కడి నుంచి మేము ఇంకా ఫాస్ట్ చేయడము, ఇంచుమించు 32 మినిట్స్ 34 మినిట్స్ ఉండేది 28 మినిట్స్ కూడా మేము చేయగలిగే పరిస్థితికి ఈరోజు రాగలిగాము. ఇంకా నెక్స్ట్ మా ఎయిమ్ ఏంటంటే గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ చేయాలనేది మా ఎయిమ్. దాని కొరకు ఇప్పుడు నుంచి మేడం గారు ప్రయత్నాలు స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా అది కూడా దేవుని దయ వల్ల, మా మేడం వల్ల మాకు వస్తుందని మేము ఆలోచిస్తున్నాం. అదేవిధంగా నా భర్త గారి విషయానికి వస్తే, నేను ఒకవేళ పనుకున్నా నిద్ర లేకపోయినా లేయి లేయి లేయి, ముందు హెల్త్ మనకు ముఖ్యము, హెల్త్ ఆరోగ్యం చూసుకోవాలి, మనకు టైం ఉండదు, మనం మార్నింగ్ టైంలోనే నువ్వు హెల్త్ విషయంలో చూసుకోవాలి అని చెప్పడం జరిగింది. మా మదర్ గారికి స్ట్రోక్ వచ్చి కొద్దిగా ఆమె కూడా సఫర్ అయింది. అందుకని ఆయన ముఖ్యంగా నువ్వు హెల్త్ జాగ్రత్తగా చూసుకోవాలి, హెల్త్ విషయంలో చాలా కేర్ఫుల్గా తీసుకోవాలి అని ఆయన నన్ను వెన్నంటి ఉండి, నేను చేయలేకపోయినా లేదు నువ్వు చేస్తావు, ముందుండి చేస్తావు, ఉండు ఉండు ధైర్యంగా ఉండు అని చెప్పి నాకు ప్రతి ఒక్క రోజు సపోర్ట్ ఇచ్చి, ఏ రోజు చేయకపోయినా ఈ రోజు ఎందుకు చేయలేదు అని అడిగే పరిస్థితి నా భర్త. ప్రతి ఒక్క విషయంలో నా భర్త నాకు సపోర్ట్గా ఉండి ఈ 108 సూర్య నమస్కారాలు సార్ గారి సపోర్ట్ ఎంతో ఉందని నేను చెప్పొచ్చు. అదేవిధంగా మా మేడం గారు, మా పేరెంట్స్ ఎంతోమంది సపోర్ట్తో నేను ఇది విజయాన్ని సాధించానని చెప్పాను.
వరల్డ్ రికార్డు మీరు ఎన్ని నిమిషాల లోపల ఎన్ని సూర్య నమస్కారాలు చేశారు మేడం?
108 సూర్య నమస్కారాలు 30 మినిట్స్ లోపల మేము కంప్లీట్ చేసాము. మాకైతే ఇంకా ప్రాక్టీస్ 28 మినిట్స్కే మాకు కంప్లీట్ అయింది. కానీ 30 మినిట్స్కి కొంతమంది ఏజీ కొద్ది ప్రాబ్లము అందుకోలేరని చెప్పి 30 మినిట్స్ చేశారు.
తర్వాత ఫ్యూచర్లో ఎలాంటిది మీరు చేయబోతున్నారు?
ఇంకా మాకు నెక్స్ట్ ఏం వచ్చి గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్ పొందడమే మా ఎయిమ్. అది ఇంకా మేము ఈ టైమింగ్నే బ్రేక్ చేసుకొని ఇంకా ముందుకు ఇంకా తగ్గించుకొని మా చేయాలనేది అది. మేము చేసినటువంటి బ్రేక్ ఎవరు చేయకుండా మేము చేయాలనేది మా aim.
Okay madam, thank you madam.
Thank you అండి.
Thank you.
అవకాశం ఇచ్చినటువంటి ఎన్టీవీ స్టూడియో వారికి నమస్కారం.
Studio N.